Tirupati రూరల్ తిరుచానూరు సమీపంలోని సిపిఆర్ విల్లాలో భారీ చోరీ జరిగింది. సోలార్ ఫెన్సింగ్ను కట్ చేసి వరుసగా నాలుగిళ్లలో దుండగులు చోరీకి పాల్పడ్డారు. ఒక కేజీ నలభై ఎనిమిది గ్రాముల బంగారు ఆభరణాలను అపహరించుకుని పోయారు. Tirupati క్రైమ్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. Tirupati జిల్లా తిరుచానూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని సిపిఆర్ విల్లాలో శనివారం రాత్రి భారీ చోరీ చోటు చేసుకుంది. సోలార్ ఫెన్సింగ్ను కట్ చేసి నంబర్ ఎనభై, ఎనభై ఒకటి, ఎనభై రెండు, ఎనభై మూడు వరుస ఇళ్లను బద్దలుగొట్టి దుండగులు చోరీకి పాల్పడ్డారు. ఎనభై ఒకటవ నంబర్ ఇంటిలో మేఘనాథ్ రెడ్డి ఇంట్లో వారు పైన నిద్రిస్తూ ఉండగా కింది అంతస్తులో ఒక కేజీ బంగారం, ఎనభై రెండు నంబరు ఇంటిలో దొర ప్లాస్టిక్ కేశవుల నాయుడు అల్లుడు ఇంటిలో నలభై ఎనిమిది గ్రాముల బంగారు ఆభరణాలు దుండగులు అపహరించుకుపోయారు. బాధితులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు క్లూస్ టీం ఆధారంగా పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని ఆధారాలు సేకరించారు. Tirupati క్రైమ్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. ఎనభై, ఎనభై మూడు ఇళ్లను గెస్ట్ హౌస్గా వినియోగించుకుంటున్న ఇండ్ల యజమానులను విచారిస్తున్నారు.